త్రేతాయుగంలో మునీశ్వరులచే ప్రతిష్ఠించబడిన సైకతలింగం, శాతవాహనులు నిర్మించిన పవిత్ర పరమేశ్వరాలయం, శతాబ్దాలు దాటిన చెక్కు చెదరని వైనం. ఇదంతా జగిత్యాల జిల్లాలోని కోటిలింగాల పుణ్యక్షేత్రం గురించి. శాతవాహనుల రాజధానిగా ఖ్యాతిగాంచిన కోటిలింగాల ఇప్పుడు ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మారింది. ఈ ప్రాంత చరిత్రకు ఎన్నో ఆధారాలు ఈ నేల గర్భంలోనే దాగి ఉన్నాయి. చరిత్రకారుల తవ్వకాల్లో కోటిలింగాల విశిష్టతను తెలిపే ఆధారాలెన్నో బయటపడ్డాయి. కోటిలింగాల గ్రామంలో గోదావరి నది ఒడ్డున కోటేశ్వర స్వామిగా భక్తులకు శివుడు దర్శనమిస్తున్నాడు.